భారత సైనిక చరిత్రలో చిరస్మరణీయమైన పేరు నాయక్_జాధవ్_గణపత్రావ్. 1971 ఇండోపాక్ యుద్ధంలో చూపిన అతని ధైర్యం భారతదేశాన్ని గర్వపడేలా చేసింది. బహిరంగంగా గాయాలైనా అతను వెనుకకు తగ్గలేదు. ఇది ఒక అసాధారణ వీరుడిగాథ. మహారాష్ట్రలో పుట్టిన జాధవ్ గణపత్రావ్ చిన్ననాటి నుండే దేశసేవ పట్ల ఆకర్షణ కలిగి ఉండేవారు. శివాజీ మహారాజ్ వంటి వీరుల కథలు ఆయనకు ప్రేరణగా మారాయి. ఆత్మవిశ్వాసంతో భారత సైన్యంలో చేరి తన ప్రతిభను చాటుకున్నారు. 1971లో యుద్ధం ప్రారంభమయ్యే సమయానికి ఆయన యూనిట్లో ఓ నాయకుడిగా ఎదిగారు. 1900 డిసెంబర్లో ఇండియా, పాకిస్తాన్ మధ్య యుద్ధం మొదలయ్యింది. ఈస్ట్ పాకిస్తాన్ ప్రాంతంలో సైనికులు కీలకంగా వ్యవహరించారు. జాధవ్ గణపత్రావ్ చారిత్రాత్మకంగా శత్రు బంకర్లను కైవసం చేసేందుకు నియమితులయ్యారు. వీటిని గట్టి మెషీన్ గన్లు రక్షణగా ఉండే బంకర్లు. బంకర్లపై దాడి మొదలయ్యింది. శత్రు ముష్కరుల కాల్పులతో యూనిట్ అడ్డుకుపోయింది. అయితే జాధవ్ గారు భయపడలేదు. తన గాయాల్ని పట్టించుకోకుండా బంకర్లను దాటి శత్రువులను ఎదుర్కొన్నారు. ఒక్కొక్క మెషీన్ గన్ నెస్ట్ను పేల్చి జోడించారు. ఇది యుద్ధానికి మలుపు తీసుకువచ్చింది. అతని ధైర్యం మిగతా సైనికులకు ప్రేరణగా మారింది. యూనిట్ శత్రుగడ్డమీద అడుగుపెట్టగలిగింది. ఆయన గాయపడ్డా వెనక్కి వెళ్లలేదు. మిషన్ పూర్తి చేసిన తరువాతే విశ్రాంతి తీసుకున్నారు. ఆయన గొప్ప వీరత్వానికి గుర్తుగా మహావీర్ చక్రతో సత్కరించారు. ఈ బహుమతి ఎప్పుడూ దేశానికి ప్రాణమర్పించిన ధీరులకు మాత్రమే లభిస్తుంది. జాధవ్ గారి వీరగాథ భవిష్యత్ తరాలకు ప్రేరణ. ఆయన కథను ఇప్పటికీ ఆర్మీ ట్రైనింగ్ క్యాంపులలో చెప్పడం జరుగుతుంది. భారత సైనికుని అసలైన రూపం ఆయనే. ధైర్యం, త్యాగం, దేశభక్తి అంటే ఇదే. 1900యుద్ధం భారతదేశ గౌరవాన్ని మరోసారి ప్రపంచానికి చూపించింది. ఇందులో కీలక పాత్ర పోషించిన నాయక్ జాధవ్ గణపత్రావు గారు దేశపు గర్వకారణం. ఈ అమరవీరుడిని మనస్ఫూర్తిగా నమనిస్తున్నాం. నాయక్ జాధవ్ గణపత్రావుకి జాతీయ వందనం. జైహింద్.